అందరు నమస్కారం, నా పేరు నరేష్, welcome back మన యూట్యూబ్ ఛానల్. అయితే vallabhaneni vamsi వాడు స భార్య సతీమణి ప్రతిరోజు మీడియా ముందుకు వచ్చేసి మా ఆయన్ని సరిగ్గా గమనించడం లేదు, మా ఆయనకి సరిగ్గా మర్యాదలు చేయటం లేదు, మా ఆయనకి సౌ సకల సౌకర్యాలు కల్పించడం లేదు, మా ఆయన్ని సరిగ్గా ట్రీట్ చేయడం లేదు పోలీసులు, ఆయనకి చాలా థ్రెట్ ఉంది, ఆయనకి హెల్త్ బాగలేదు, ఆయనకి హెల్త్ ఇష్యూ ఉంది, మా ఆయనకి అక్కడ బ్లీడింగ్ అవుతుంది, ఇక్కడ బ్లీడింగ్ అవుతుంది, మా ఆయనకి అది ఇరిగింది, మా ఆయనకి ఇది ఇరిగింది, మా ఆయనకి ఎయిడ్స్ ఉంది, మా ఆయనకి అది ఉంది ఇది ఉందని చెప్పేసి ప్రతిరోజు మీడియా ముందుకు వచ్చి ఆవిడ మాట్లాడుతుంది. అంటే నిన్న కూడా మీడియా ముందుకు వచ్చి అంటే నాకు ఆశ్చర్యం కలుగుతుంది. ఒకసారి ఆవిడేం మాట్లాడింది ఒకసారి వినండి. విన్న తర్వాత ఆవిడ మాట్లా మాట్లాడుతుంటే వన్ బై వన్ మనం డిస్కషన్ చేద్దాము ఆవిడ ఏం మాట్లాడుతుంది, నా ఎందుకు నాకు నాకెందుకు ఆశ్చర్యం కలుగుతుందని. ఆవిడ మాట్లాడే చాలా సిల్లీగా మాట్లాడుతుంది. ఆవిడ చాలా సిల్లీగా అంటే ఎంత సిల్లి అంటే అంత సిల్లి. మీరే చూడండి ఆవిడ ఏం మాట్లాడుతుందని.
అండ్ మనము ఫిజికల్ థ్రెట్ ఉంది, అవన్నీ మనం చెప్పాము. ఇక్కడ
ప్రతిసారి ఫిజికల్ థ్రెట్ థ్రెట్ ఉంది థ్రెట్ ఉంది థ్రెట్ ఉంది అంటే ఎందుకు థ్రెట్ ఉంటుంది? ఎందుకు థ్రెట్ ఉంటుంది? ఏదో సింపతి క్రియేట్ చేయాలి, ఏదో సింపతి క్రియేట్ చేయాలి, దానికోసమే. ఎందుకు థ్రెట్ ఉంది? కాకపోతే థర్డ్ డిగ్రీ చేస్తారేమో పద్ధతిగా, అంతకుమించి ఏమైనా చేస్తారా? ఏం చేయరు కదా. కాళ్ళు చేతులు కట్టేసి కుక్కను కూడా కొడతారు, అంతకుమించి ఇంకేం చేస్తారా? ఏం చేయరు కదా. అది దాంట్లో థ్రెట్ ఏముంది? ఎలిమినేట్ చేస్తే ఏమే ఎలిమినేట్ చేస్తే దాన్ని థ్రెట్ అంటారు. పోలీసులు కొట్టేదాన్ని థ్రెట్ ఎందుకంటారు? అది మర్యాద పూర్వకంగా పోలీసులు మర్యాద ఇస్తున్నారు దాన్ని. థర్డ్ డిగ్రీ చేస్తే మర్యాద పూర్వకంగా చేస్తున్నారన్నమాట. మీ ఆయనకి మంచి మర్యాద ఇస్తున్నారు. థ్రెట్ ఉంది ఎందుకు ఉంది మీకు? మీకెందుకు ఆలోచన వస్తుంది? ఇంకా చాలా చాలా మాట్లాడండి మాట్లాడండి.
vamsi గారికి ఆ టెయిల్ బోన్ ఫ్రాక్చర్ ఉంది, అందరికీ తెలుసు. కొన్ని బ్రీదింగ్
ఏడా ఎయిడ్స్ ఉందా? ఎయిడ్స్ ఉందా? ఏ ఎయిడ్స్ అయింది? vallabhaneni vamsiకు ఎయిడ్స్ ఉందా? పులిరాజా వాడు ఏదో అనిందయ్యా. ఫస్ట్ నుంచి చూద్దామనండి. ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి
ఇక్కడ vamsi గారికి ఆ టెయిల్ బోన్ ఫ్రాక్చర్ ఉంది, అందరికీ తెలుసు.
టైల్ బోన్, ఓహో ఎముకలు ఎముకలు ఇరిగినాయి అంట, ఏదో బోన్స్ ఏదో ఇరిగినాయి అంట.
కొన్ని బ్రీదింగ్ ఇష్యూస్ అవన్నీ.
నేను ఇంకా ఎయిడ్స్ అనుకున్నా. ఆడు మాట్లాడుతుంటే అట్నే ఉంది. మా ఆయన vamsi గారికి ఎయిడ్స్ ఉందని అట్ట అనిపించింది నాకు నిజంగా. ఈ పాస్ గల తర్వాత
అయినా ఆయన్ని పనిష్మెంట్ సెల్ లాగా ట్వంటీ టూ అవర్స్ ఒక రూమ్ లో పెట్టేసి ఎవరు రాకుండా, ఎవరితో కాంటాక్ట్ లేకుండా.
యా ఇంకా ఖైదీని ఇంకెలా పెడతారు? వంద మంది ఉండే కాడ వంద మంది ఒకే దిక్క పెడతారేంది? ఒక్కరిని ఒకరిని ఒక దిక్క పెడతారు. రిమైండ్ ఖైదీని ఎప్పుడు ఒక దిక్కనే పెడతారు. అసలు ఏం మాట్లాడతారో అది వీళ్ళకైనా అర్థమవుతుందా? ఆమెకైనా అర్థమవుతుందా?
ఫస్ట్ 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 రోజు మాత్రం ఆవిడ స్క్రిప్టే, ఆవిడ ఆవిడ ఏం మాట్లాడుకునిందో చూద్దాము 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 చూద్దామనింది. రెండో రోజు నుంచి వైసీపీ ఏ చెప్తే వాళ్ళు ఏది మాట్లాడమంటే అదే మాట్లాడుతుంది, చాలా సిల్లీగా మాట్లాడుతుంది. చూడండి, నేనండి ఇంకా ఉంది.
అలా చేస్తున్నారు. ఇప్పుడు ఆయనకి బ్రీదింగ్ ఇష్యూ ఉంది, టైల్ బోన్ ఫ్రాక్చర్ అయింది, కింద పడుకోలేరు. బట్ కావాలనే వాళ్ళు ఇట్లా పనిష్మెంట్
పాత పాత బెడ్ పంపించు కదా, బెడ్, పరుపు, ఏసీ, కూలర్, ఇంకేమన్నా అలాంటివి ఏమన్నా పంపి పంపించవచ్చు కదా, తీసుకుని పోవచ్చు కదా వెంటనే. ఖైదీని కిందే పడుకుంటాడు, వాడికి బెడ్డు, బీరో ఎన్ని ఎవరో. ఏ
పెట్టి చాలా ఏమి ఫిజికల్ గా they are making him suffer అన్నమాట. సో
అంతేనా? ఇంకా చాలా ఉండాలినే. మాట్లాడు మాట్లాడు, ఫస్ట్ నుంచి ఏదే మాట్లాడా.
అండ్ మనము ఫిజికల్ థ్రెట్ ఉంది అవన్నీ మనం చెప్పాము. ఇక్కడ వంశీ గారికి టైల్ బోన్ ఫ్రాక్చర్ ఉంది, అందరికీ తెలుసు. కొన్ని బ్రీదింగ్ ఇష్యూస్ అవన్నీ ఉన్నాయి. అయినా ఆయన్ని పనిష్మెంట్ సెల్ లాగా ట్వంటీ టూ అవర్స్ ఒక రూమ్ లో పెట్టేసి ఎవరు రాకుండా, ఎవరితో కాంటాక్ట్ లేకుండా అలా చేస్తున్నారు. ఇప్పుడు ఆయనకి బ్రీదింగ్ ఇష్యూ ఉంది, టైల్ బోన్ ఫ్రాక్చర్ అయింది, కింద పడుకోలేరు. బట్ కావాలనే వాళ్ళు ఇట్లా పనిష్మెంట్ సెల్లో పెట్టి చాలా ఏమి ఫిజికల్ గా they are making him suffer అన్నమాట. సో
మీ ఆయన, నాకు తెలియక అడుగుతాను, మీ ఆయన అత్తారింటికి వెళ్ళాడండి? మీ ఆయన అత్తారింటికి వెళ్ళాడండి సకల సౌకర్య సౌకర్యాలు కల్పించడానికి, సకల మర్యాదలు చేయడానికి? లేకపోతే ఎక్కడికైనా టూర్కి వెళ్ళాడా? లేకుంటే ఎక్కడికైనా గోవాకి వెళ్ళాడా? ఏం మాట్లాడుతున్నారు మీరు? ఆయనకి మర్యాదలు కల్పించ ఏ ఏముంది? అంత పెద్ద వ్యక్తి వ్యక్తి ఉంది, ఖైదీకి మర్యాదలు ఏముంది? ఏం మాట్లాడుతున్నారు? మీకన్నా అర్థం అర్థమవుతుందా? ఒక ఖైదీ ఖైదీని ఎలా ట్రీట్ చేస్తారో అలాగే చేస్తారు. మీకు నచ్చినట్టు చేయరు అక్కడ. మాకు మర్యాదలు కావాలి, మాకు రోజు ఫ్రూట్స్ ఉండాలి, మాకు రోజు జ్యూసులు ఉండాలి, మాకు రోజు బిర్యానీలు ఉండాలి, మాకు కాళ్ళు ఒత్తడానికి ఒకరు ఉండాలి, చేతులు ఒత్తడానికి ఒకరు ఉండాలి, మాకు హెడ్ మసాజ్ చేయడానికి ఒకరు ఉండాలి, మాకు బాడీ మసాజ్ చేయడానికి ఒకరు ఉండాలి, మేము చిటికేస్తే అందరు రావాలి. ఇలాంటి మర్యాదలు ఎక్స్పెక్ట్ చేయకూడదు జైల్లో. అవన్నీ నీ ఇంట్లో ఉంటే ఉండించుకోవచ్చు. ఏమే మీ ఇంట్లో అలాంటి మర్యాదలు ఉంటే ఉంటుకో, పెట్టుకో, తప్పులేదు, ఎవరు కాదనరు. అలాంటి మర్యాదలు మీరు పోలీస్ స్టేషన్లో ఎక్స్పెక్ట్ చేయడం అనేది చాలా దారుణము. దాన్ని మీడి మీరు మీడియా ముందుకు వచ్చి మాట్లాడడం అనేది ఇంకా దారుణం. ఒక ఖైదీని ఎలా ట్రీట్ చేస్తారో మీకు తెలీదా? ఒక ఖైదీని ఎలా ట్రీట్ చేస్తారో మీకు తెలీదా? మీకు ఆ మాత్రం తెలియదు అనుకుంటే, తెలియదంటే మేమైతే నమ్మం. ఒక ఖైదీ వాడు ఒక మర్డర్ కేసు, అటెంప్టెడ్ మర్డర్ కేసులో వాడు జైలుకి వెళ్ళాడు. అదే కాకుండా కొన్ని భూ కబ్జాలు అవి కూడా వాడి మీద ఆరోపణలు ఉన్నాయి. వాడి మీద చాలా సీరియస్ ఎంక్వైరీ పోతుంది. అలాంటి వాడికి మర్యాదలు ఎందుకు ఇస్తారు?
ఒక్కడనే ఒక్కడనే సెల్లో పెట్టారు, ఒక్కడనే పెట్టక తోడు ఇంకొక అమ్మాయిని పంపిస్తారేంది? ఏ ఏం మాట్లాడుతున్నారు అసలు? ఏమన్నా మాట్లాడుతున్నారు? మీకన్నా అర్థమవుతుందా? ప్రభుత్వం అయితే ఏదో ఒకటి బురద చల్లాలి, ఏదో తప్పించుకోవాలి, ఏదో ఒకటి తప్పించుకోవాలి, ఏదో ఒక సాగు పెట్టి బెయిల్ బెయిల్కి అప్లై చేయాలి. దానికి ఏమన్నా ఏకైక ఇదేంటంటే హెల్త్ ఇష్యూస్ ఉంది. నిజంగా హెల్త్ ఇష్యూస్ ఉంటే కాదను, ఎవరు కాదను. ఈరోజు హెల్త్ ఇష్యూ అనేది ఈ రోజుల్లో అందరికి కామన్ అయిపోయింది. దానికి మన మన చేతిలో ఏం లేదు. హెల్త్ ఇష్యూ అంటే దానికి దానికి నేనేమన్నాను, నిజంగా హెల్త్ ఇష్యూ ఉంటే పర్వాలా, మీరు చెప్పినా కూడా పర్వాలా. కానీ హెల్త్ ఇష్యూ కూడా లేకుండా కూడా ఈ ఈ సింపతి డ్రామా, ఈ బెయిల్ కోసం మా ఆయనకి హెల్త్ ఇష్యూ ఉంది, మా ఆయనకి అది ఉంది ఇది ఉంది అని చెప్పేసి దాని మీద పిటిషన్ వేసి బెయిల్ కోసం అప్లై చేయడానికి ఇది ఒక సింపతి డ్రామా అనమాట. అరే ఏం మాట్లాడుతున్నారు మీరు? నిజాలు మాట్లాడినా జనాలు నమ్మాలి కదా కొద్దిగన్నా, జనాలు నమ్మేటట్టు ఉండాలి కొద్దిగన్నా. మరి ఇంత దారుణంగా మాట్లాడితే జనాలు ఎలా నమ్ముతారు? కక్ష సాధింపు అంటారు, మా ఆయనకి మర్యాదలు చేయలేదంటారు. నాకు అర్థం కాలే, ఇప్పటికే నాకు అర్థం కాల. నేను వీడియో చేయడానికి కూడా అదే కారణం. లేకపోతే మీరు నిన్న మాట్లాడారు, లేకపోతే నేను వీడియో చేసి ఉండే కదా అసలుకి. ప్రతిసారి వచ్చి మా ఆయనకి మర్యాదలు కల్పించడం లేదు, చూడలేదు, మర్యాదించడం లేదు, మర్యాదించడం లేదు, ఆయన్ని ఆయనకి గౌరవించడం లేదంటే వాడిని ఎందుకు గౌరవిస్తారు? వాడు వాడి ఇంటికి వెళ్తే వాడు చుట్టుపక్కల బంధువులు వాళ్ళందరూ, మీ బంధువులు మీరు మీ మీ నా మీ అమ్మ మీ నాయన వాళ్ళందరూ గౌరవిస్తారు. పోలీసులు ఎందుకు గౌరవిస్తారు? ఒక ఖైదీని ఎలా ట్రీట్ చేయాలో అలాగే చేస్తారు. ఇది కూడా తెలియకుండా మాట్లాడితే ఎలా? తెలియదండి నేనైతే నమ్మను అనుకో. తెలియదంటే మీరు మాట్లాడండి, మీ భర్త కాబట్టి మీరు రకరకాల మాట్లాడుకోవచ్చు, తప్పులేదు. ఎలాగన్నా బయటికి తీసుకురావాలని చెప్పి మీ ప్రయత్నాలు మీ ఉంటాయి, అయ్యో ఎవరు తప్పు పట్టరు. కానీ మీరు చేసే ఆరోపణలు, చెప్పే మాటలు చాలా సిల్లీగా ఉన్నాయి, జనాలు కూడా నమ్మరు. కాబట్టి మరోసారి వచ్చేటప్పుడు స్ట్రాంగ్ అయిన రీజన్తో రండి, స్ట్రాంగ్ అయిన రీజన్తో వచ్చి మాట్లాడండి, బాగుంటుంది. ఇలాంటి సిల్లీ రీజన్తో మాట్లాడబాకండి దయచేసి. పంకజం గారు, మీ పేరు పంకజం గారు అనుకుంటా, సిల్లీ రీజన్స్ వద్దు అనమాట, మంచిగా మాట్లాడండి, సరేనా? జై హింద్.